హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయేది ఇది కూడా ఒక మహిమగల శివాలయమేనండి. ఛత్తీస్గఢ్లో సుకుమా జిల్లాలో ఉంటుంది. సుకుమా నుంచి మల్కన్గిరి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. మల్కన్గిరికి దగ్గరలో కొండ మీద పేరు రాసి ఉంటుంది. మన రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కనిపిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఆ శివాలయానికే వెళ్తున్నాము. ఇవి మెట్లు దగ్గర దగ్గరగా ఒక 300 పైనే ఉంటాయేమోనండి, తక్కువ అయితే ఉండవు. కొండ పైన ఉంటుందన్నమాట శివాలయం అనేది. ఇది స్టార్టింగ్ పాయింట్. ఎంత చిన్న పిల్లలు, ఎంత పెద్ద ఏజ్ వాళ్ళు అసలు నాన్ స్టాప్గా అంటే ఆగి ఆగి ఎక్కుతూనే ఉన్నారు. మేము వెళ్ళే కొద్దీ వస్తూనే ఉన్నారు జనం. అందులోనూ కార్తీక మాసం రెండో వారం వెళ్ళామండి మేము. చాలా అంటే చాలా బాగుంది గుడి అనేది. శివలింగం అనేది ఇలా ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా గుప్తేశ్వరంకి వెళ్ళాము. అక్కడ శివాలయం మహిమ గురించి కూడా చెప్పాను. అది చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకవేళ లింక్ ఓపెన్ అవునట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, కనిపిస్తుంది. ఇక్కడ నేను గుడి విశిష్టత గురించి అడిగాను, పంతులు గారిని చెప్పారు. ఇది రాముడు వనవాసం చేసే సమయంలో వెలిసిన గుడి అని చెప్పారు. అండ్ ఇక్కడ స్వామిని ఫస్ట్లో అందరూ పువ్వులతో, మల్లె పువ్వులతో, చామంతులతో, బంతి పువ్వులతో పూజించేవారట. అప్పుడు మల్లికేశ్వర స్వామి అని పేరుగాంచింది. ఇప్పుడు ప్రజెంట్ చంద్రకేశవ అని పేరుతో పిలువబడుతుంది. చాలా బాగుందండి గుడి అనేది. అంత ఎత్తులో అంత ప్రశాంతంగా ఎంతమంది జనం ఉన్నారో చూసారా. మినిమం ఒక 1 అవర్ వరకు మేము ఆ గుడిలోనే స్పెండ్ చేసాము. కార్తీక మాసం గురించి చాలా భక్తి జనం అనేది వచ్చారండి. ఇక్కడంతా ఒడిస్సానే నడుస్తుంది కాబట్టి ఆ ఒడిస్సా భాషలోనే మనకి మంత్రాలు అనేది చదువుతారు. ఈ కొండపైన చివరిలో ఒక రాయి ఉంటుందండి. ఆ రాయి అనేది అసలు తొనకదు, బెనకదు, ఎంత గాలి వాన వచ్చినా కూడా కదలదు అని చెప్తున్నారు. ఇది చాలా చాలా మంచి మనసుతో మనం ఏదైనా త్రికరణ శుద్ధితో కోరుకున్నట్లయితే అది కంపల్సరీ నెరవేరుతుందని చెప్పారు పంతులు గారు. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆ శివయ్య అనుగ్రహం మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయండి. కార్తీక మాసం గురించి పనులతో వీడియోస్ చేయటం కుదరలేదన్నమాట, ఎడిట్ చేయడం కుదరలేదు. మేము నలుగురమే వెళ్ళాము. మా వదిన గారిలో మా పెద్దాడపడుచు, మా తోటికోళ్ళు అండ్ ఇంకొక వదిన గారే ఆవిడ కూడా. మేము నలుగురు మాత్రమే వెళ్ళాము శివాలయానికి. ఇదిగోండి శివలింగం చూసారా, మండపం కింద కట్టి చాలా బాగా చేశారు.
కొండపై నుంచి కూడా ఊరు అనేది చాలా చక్కగా కనిపిస్తుందండి. మంచి వ్యూ అన్నమాట. ఓం నమ శివాయ. కేదారేశ్వర దామోదర. చూసారా, మనం ఇచ్చే ప్రతిదీ కూడా శివయ్యకి సమర్పిస్తూనే ఉంటారండి. ఇక్కడ వ్యూ చూసారా, కొండ మీద ఈ పేరు అనేది కనిపిస్తుంది కదా ఇప్పుడు కొండ మీద వైట్ కలర్లో. ఆ పేరు అనేది మనకి రోడ్డు మీదకి క్లియర్గా కనిపిస్తుంది. కొండ నుంచి వ్యూ చూడండి ఎంత చాలా బాగుంది, చాలా చక్కగా కనిపిస్తుంది. ఇలాంటిది మ్యాగజైన్లో వేస్తే అసలు అది కదా మన ఇండియా అంటే. చూసారా ఎంత ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ని దర్శనం చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఇటు సైడ్ వచ్చినట్లయితే ఈ టెంపుల్ని కంపల్సరీ దర్శనం చేసుకోండి. మనకి ఫుల్ డే అనేది దర్శనానికి ఏం ఇబ్బంది ఉండదు. చాలా చక్కగా వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు. టైమింగ్ అనేది ఏం లేదు. కోతులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. దర్శనం అయిపోయింది, ఇంకా కిందకి దిగడం స్టార్ట్ చేసాము. కానీ ఎక్కడ అలసట అనేది అనిపించలేదండి. చాలా చక్కగా దర్శనం చేసుకున్నాము ఎక్కి, ఎక్కడ ఇబ్బంది అనేది లేదు. ఎంత చిన్న పిల్లల్ని తీసుకొస్తున్నారు, అలాగే 70 ఏళ్ళు 80 ఏళ్ళు నడవగల వయసు వాళ్ళు కూడా మెట్లు ఎక్కేస్తున్నారండి. వాళ్ళు ఎక్కినప్పుడు మనం ఎక్కలేమా చెప్పండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ సింబల్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ఆన్ అవుతుందన్నమాట. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ చూపిస్తూ ఉంటుంది పెట్టిన వెంటనే. వీడియోస్ అయితే తీసానండి, తొందరలోనే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.